మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. పంచాక్షరి మంత్రమును పఠయించిన శంకరా, పంచాక్షరి మంత్రమును పఠయించిన శంకరా, వస్తావనీశ్వరా వల్లించుచున్నను, వస్తావనీశ్వరా వల్లించుచున్నను. కరుణను చూపక కనులకు అందని, కరుణను చూపక కనులకు అందని, దూరాన ఉంటివయా శ్వేతశైల సుందరా వెండి కొండలందురా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. తేనె కన్న మధురమైన మనసు అని వింటిని, తేనె కన్న మధురమైన మనసు అని వింటిని, వెన్నలా కరిగిపోయే మది నీదని అంటిని, వెన్నలా కరిగిపోయే మది నీదని అంటిరి. బోలా శంకరా జాగేల హర హర, బోలా శంకరా జాగేల హర హర. నిన్ను నమ్మి భక్తునికి నిరాసేన ఈశ్వరా కానరావేమిరా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. ఏకబిల్వ పత్రము తెచ్చి ఆరాధన చేసిన, ఏకబిల్వ దళము తెచ్చి ఆరాధన చేసిన, గంగోత్రిలో గంగ తెచ్చి అభిషేకించిన, గంగోత్రిలో గంగ తెచ్చి అభిషేకించిన. ప్రత్యక్ష మౌనని వరమిస్తావని, ప్రత్యక్ష మౌనని వరమిస్తావని తెలుసుకొని నే వచ్చి ఆరాధన చేసిన, కావరావీశ్వరా. మంచు కొండ సుందర మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. మంచు కొండ సుందర మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. నమ శివాయని హృదయ నాదమెంత మ్రోగినా, నా భావన నీయాలయ ప్రదక్షిణలు చేసిన, నా భావన నీయాలయ ప్రదక్షిణలు చేసిన. కనికరమేదిరా కాశీపురధీశ్వరా, కనికరమేదిరా కాశీపురధీశ్వరా, కరుణతో మమ్ము కావ శంకరా, అర్థించితి నిన్నురా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా. మంచు కొండ సుందరా మరచిపోకు శంకరా, అర్థించిన భక్తులకు ఆజ్ఞలీయవేమిరా.